నాలుగు జిల్లాలున్న రాయలసీమలో నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. పది జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణలో కూడా నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పోయిన సంవత్సరం వచ్చినటువంటి లాస్ట్ ర్యాంకు తెలంగాణ ప్రాంతంలో ఆరు వందల డెబ్బై ఒకటి అయితే, అదే రాయలసీమ ప్రాంతంలో పన్నెండు వందల యాభై ఎనిమిది. అంటే డబుల్ ర్యాంక్ వచ్చినా గానీ ఆ రాయలసీమ పిల్లలకేమో సీట్లు వస్తున్నాయి. ఆ రాయలసీమ పిల్లల దాంట్లో సగం ర్యాంక్ వచ్చిన తెలంగాణ పిల్లలకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఈరోజు సీట్లు రావడం లేదు. ఒకే పరీక్ష రాసినటువంటి పిల్లలకు మరి ర్యాంక్ రాకపోతే ఇది ఆ పిల్లలు చేసినటువంటి పాపం ఏంది? ఆ పిల్లలు తెలంగాణ ప్రాంతంలో పుట్టడమే తప్ప.
కేంద్ర ప్రభుత్వం కొంత వివక్ష వహించి ఒక్క మెడికల్ కాలేజీ కూడా మనకు మంజూరు చేయకపోయినా కేంద్ర రంగంలో మన శక్తి ఉంది కాబట్టి, స్వశక్తి ఉంది కాబట్టి ముప్పై మూడింటికి ముప్పై మూడు జిల్లాలలో మెడికల్ కాలేజీలు రావాలని చెప్పి మనం బ్రాడ్గా శాంక్షన్ చేసుకు.